అందరికీ నమస్కారం. ఈరోజు డేవిడ్ అన్న సన్మాన కార్యక్రమానికి నన్ను ఆహ్వానించిన ఆశీర్వాదం అన్నకి, మన గ్రామంలో ఉన్నటువంటి పెద్దలందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. డేవిడ్ అన్నకి నాకు చాలా సత్సంబంధాలు ఉన్నాయి. ఈరోజు అన్నకు వచ్చిన ఈ పదవి కానీ, రాష్ట్రస్థాయి గుర్తింపు కానీ, ఆయన పడిన కష్టం, దళిత జాతి పట్ల ఆయన పోరాటాలు చేసే విధానాలని గుర్తించి జగన్మోహన్ రెడ్డి గారు కానీ, ఆయనకి చెప్పే విధానంలో నాన్నగారు చెప్పింది కానీ, ఆయన స్వతహాగా ఆయన పడ్డ కష్టమే తప్ప, ఆయన గుర్తింపు ఆయన గెలుచుకుందే తప్ప వేరేదేమీ కాదని నేను ఇవాళ చెప్తూ, ఇటువంటి పదవులు ఇంకా ఉన్నతమైన పదవులు డేవిడ్ అన్న భవిష్యత్తులో ఇంకా పొందాలని, డేవిడ్ అన్నకు వచ్చిన పదవి ఆయనకు వచ్చిందే కాదు, నా కుటుంబంలో నాకు మా చిన్నాన్నగా నేను ఆయన భావిస్తూ, మా కుటుంబానికి అంతటికి వచ్చిన ఆనందంగా భావిస్తూ, ఆయన ఇంకా మంచి భవిష్యత్తులో ఇంకా పెద్ద పెద్ద ఉన్నతమైన పదవులు పొందాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటున్నాను. Thank you.
Sarpanch గారు, ఎదగండి సర్పంచ్ గారు.
ఇదే పేపర్.